సో గాయస్, లాస్ట్ వీడియో మీరు అందరు చూసారు కదా, నా ఛానల్లో అజయ్కి సర్ప్రైజ్ చేసి మెమొరీస్ అన్ని గుర్తు చేసిన. అంటే అలాంటి వీడియోస్ ఇంకా నేను చెయ్యాలని అనుకున్నా, ఊకే ఏడవడం నా వల్ల అయితే అవుతలేదు. అది వీడియో చూడండి. వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయరా అంటే వాడు అసలు సప్పుడే చేయడు. సో నేను చాలా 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 ఆలోచించి ఒక నిర్ణయం అయితే తీసుకున్నా. అదైతే ఈ వీడియోలో అయితే చెప్పాను, దానికోసం మీరు వెయిట్ చేయండి. అది చాలా పెద్ద సస్పెన్స్. సో అదంతా పక్కన పెడితే ఇప్పుడు టైం 6:30 అయింది. Irregular, dedication less. మీరు నేను లేకపోయినా అజ్జుకి మంచి మోటివేట్ చేసి మంచిగా చూసుకోవాలిరా అజయ్.
చేసినాం అక్క మేమంతా.
నాన్సెన్స్ ఇది కాదురా.
ఏం చేసినా?
Hey hi Ajju, ex girlfriend నేనేనా ఇంకెవరైనా ఉన్నారు?
నువ్వే ఫస్ట్ అండ్ లాస్ట్ లవ్. జీవితంలో ఎవరికి లవ్ చేయ అండ్ లాస్ట్ లవ్.
ఫస్ట్ టైం ఒక నిమిషం. ఫస్ట్
నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు, పిచ్చిగా ప్రేమించి.
ఏంది ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, బ్రేకప్ అయింది కన్ఫర్మ్. నేను పెళ్లి చేసుకుంటావా లేదా నన్ను?
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక
నువ్వు తల కింద జపం చేసి కాలు పైకి పెట్టి దేవుడా అన్నా నేను రాను.
ఎందుకు రావు, ఎందుకు రావు, ఎందుకు?
చెప్పు చెప్పు.
సరే నాకు వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేయి, లేదా నువ్వు చెప్పు.
నేను జీవితంలో నేను లవ్ చేయ, పెళ్లి చేసుకోను. నేను నీ వేరే నుంచి పెళ్లి చేసుకోమంటే వేరేవాడికి నువ్వు ఇష్టమా లేదా తెలియదా, నీ కాడు ఇష్టమా లేదా తెలియదా, మీ ఇద్దరు నేనేం కలుగుతారే తల్లే.
నీకు నా మీద ఉందా లేదా లవ్?
నాకు 200% నీ మీద దోస్తు తప్ప ఏం వాల్యూ లేదు లేదు.
లేదు. అయితే ఫ్రెండ్కి ఫ్రెండ్లీగా దగ్గర పక్కన పెట్టుకొని ఇట్టి అనుకొని వారి అబ్బాయిని తీసుకొచ్చి నాకు పెళ్లి చేయి.
సరే, నేను నీకు ఎవరైనా ఇష్టం ఉంటే ఇప్పుడే తెచ్చి పెడతా చెప్పు.
తీసుకొస్తావా?
ఎవరైనా కానీ నువ్వు హీరో గీరోలు అన్నావు చెంప చల్లి చల్లని అవుతాయి.
అస్సలు అన్నా నీకు డూపు నువ్వే.
సరే, ఎవరు కొంచెమైనా అర్థం చేసుకో, ఎథిక్స్ వాల్యూస్ నేర్చుకో. ఒక మనిషి నీకు ఇష్టం లేనన్నప్పుడు ఆ మనిషికి ఇష్టం లేనప్పుడు ఇబ్బంది పెట్టద్దు, వదిలేసి.
మరి
నువ్వు పెళ్లి చేసుకోవాలి గిల్లి చేసుకోవాలంటే మీ మమ్మీ దగ్గర పోయి నాకు పెళ్లి చేయమని మీ మమ్మీ చేస్తుంది పెళ్ళి.
నా నువ్వే చేయాలి,
నేను ఎందుకు చేస్తా పండు?
నువ్వే కదా నా మంచి కోరుకునేది.
నీ కాళ్ళు మొక్కుతా పండు, నన్ను వదిలి దెంగు.
కాలు మొక్కు.
నేను కాదు
ఏ నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తావా? ఇది నువ్వు చేయకపోతే నేను ఏదో ఒకటి చేస్తా నేను.
అంటే ఇప్పుడు నీ పెళ్లి చేసుకోకపోతే నీ జీవితం ఆగమైపోతుందా?
అవును అవును, నా జీవితమే నువ్వు కదా.
ఇప్పుడు నీ వేరే నుంచి పెళ్లి చెప్పకపోతే నే అది గివ్వే తమాషాలు తగ్గించుకో. నీ దగ్గర ఉంటే తప్పు చేస్తున్నా.
Hi guys, welcome back to our channel Panduthoracha తగ్గేదేలే మచ్చా. సో గాయస్, లాస్ట్ వీడియో మీరు అందరు చూసారు కదా, నా ఛానల్లో అజయ్కి సర్ప్రైజ్ చేసి మెమరీస్ అన్ని గుర్తు చేసిన. సో ఆ వీడియోకి చాలా మంచి సపోర్ట్ వచ్చింది. అంటే అలాంటి వీడియోస్ ఇంకా నేను చెయ్యాలని అనుకున్నా, ఊకే ఏడవడం నా వల్ల అయితే అవుతలేదు. మీరు గల్లీ పోలీస్లో వీడియోస్ చూసారు కదా, వేరే దానికి పెళ్ళి, వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేయదు ఇదేనంట, అజయ్ దాంట్లో పడ్డది. అది వీడియో చూడండి. వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయరా అంటే వాడు అసలు సప్పుడే చేయడు. వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తావా లేదా అని చెప్పేసి అన్న, ఎందుకంటే వాడు ఎలాగో చేయడు నాకు తెలుసు, అందుకని చెప్పేసి నేను అడిగిన వాడు ఏం సపోర్ట్ చేస్తలేడు. సో నేను చాలా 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 ఆలోచించి ఒక నిర్ణయం అయితే తీసుకున్నా. అదైతే ఈ వీడియోలో అయితే చెప్పాను, దానికోసం మీరు వెయిట్ చేయండి, అది చాలా పెద్ద సస్పెన్స్. కానీ దానికంటే ముందు అజయ్కి నేను ఒకటి అడుగుతా, వాడు ఒకవేళ అది చేస్తే అది నేను చేయను, నేను అనుకున్నది. సో అదంతా పక్కన పెడితే ఇప్పుడు టైం 6:30 అయింది. ఇర్రెగ్యులర్, డెడికేషన్ లెస్, ఇప్పుడు దాకా పడుకున్నాడు. టీమ్ పబ్లిక్ మెంబర్ మొత్తం బద్ధకం. ఛీ, ఏంట్రా పక్కన కూడా తీయరా మీరు?
నేను ఇప్పుడు వచ్చి పడుకుంటున్నాను.
ఈడే సగం, వీళ్ళందరూ సగం అజయ్ని మొట్ట ఉడుకుతున్నారు. మీరు నేను లేకపోయినా అజ్జుకి మంచి మోటివేట్ చేసి మంచిగా చూసుకోవాలిరా అజయ్ని.
చేసినాం అక్క మేమంతా.
నాన్సెన్స్.
ఏం చేసినా
ఇది కాదురా, ఇది కాదురా జిందగీ అంటే.
అది కాదు.
జిందగీ ఇది అవుతుంది రా. ఛీ, లడ్డుగాని చూసి నేర్చుకో, నేర్చుకోవాలి. ఈడు ఇట్లుండాలా? ఈడైతే నెంబర్ 1 సంజయ్ గారు. ఈడు ఇగో మనసులో ఎంత బాధ ఉన్నా పైకి నాలా నవ్వండి, అప్పుడే కొడతావేంటి అలా చూస్తున్నావు? Hey hi Ajju.
వీడియో తగ్గించుకుంటాం. గోల్డ్.
సరే జరుగు. సరే నీకు చాలా సీరియస్ మ్యాటర్ నీతో.
ఏంది సీరియల్ మేడం? ఏ పో ఫస్ట్
అరుస్తున్నావేంట్రా? పెళ్ళాన్ని అనుకుంటున్నావా? పెళ్ళం అనుకుంటున్నావా?
ఊగేదో.
అరుస్తున్నావు పెళ్ళం అనుకుంటున్నావా?
See, don't have a right to come into my bedroom, okay? This is my personal bedroom.
యో బెడ్రూమా? దా ఈ బట్టలు నావి. ఎవరి బెడ్రూమ్? అక్కడ ఫోటో నాది. ఎవరి బెడ్రూమ్?
కొందరు పర్సనల్ బెడ్రూమ్లో కొందరు పర్స్
ఈ బెడ్ నాది. ఈ మనిషి నాది.
దేవుడు నాని అబ్బా.
చీ, నీది నాది ఏంట్రా? మనది కదరా.
దోస్త్
నీకు
దోస్త్
నీతో కొంచెం మాట్లాడాలి. It's very.
దోస్త్ కాలేదు దోస్త్
నువ్వు అడగాల బేబీ? తమాషాలు చేయకు, లేవు మాట్లాడాలి.
ఫస్ట్ కా
జిప్పేసుకోలేదు.
ఇప్పుడు వచ్చావు వాష్ కాలతు దోస్త్ దుమ్ము దులిపి నీ అమ్మ కాళ్ళతో ఇక్కడ
నీతో కొంచెం మాట్లాడాలి.
ఎక్స్ గర్ల్ ఫ్రెండ్తో కాళ్ళు తెచ్చుకుంటే మజానే వేరు.
ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ నేనేనా ఇంకెవరైనా ఉన్నారా?
నువ్వే ఫస్ట్ అండ్ లాస్ట్లో జీవితంలో ఎవరిని లవ్ చేయ అండ్ లాస్ట్లో
ఫస్ట్ టైం ఒక నిమిషం. ఫస్ట్
నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు, పిచ్చిగా ప్రేమించి.
లాస్ట్ బాగుంది. ఫస్ట్ ఎవరు? నేను.
ఫస్ట్ ఎవరే? ఫస్ట్ ఇంటర్లో లవ్ కాదు, ఇన్ఫాక్చువేషన్.
చెప్పాలా? చెప్పాలా?
చెప్పు చెప్పే.
చిన్న అయిపోయి.
నువ్వు చిన్న సారీ, నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ రొమాంటిక్ అయిపోయా. నాతో రొమాన్స్ చేయడానికి ఎవరైనా ఉంటే దయచేసి నాకు మెసేజ్ చేయండి.
ఇది నా వీడియో. తమాషాలు మాట్లాడడం అనుకో చంపలు చంపలు పగిలిపోతాయి నీకు.
అసలు నీ వీడియోని నా పర్మిషన్ లేకుండా ఎందుకు చేస్తున్నావు?
నువ్వు నా మనిషి.
You should take my permission for you take this face is should be camera.
Why I should take your permission? This face and this body, whole body is mine.
పిచ్చలు తీసుకో నీ అవ్వ జోకిస్తా. Right, my dating girlfriend is calling.
మీ గుద్దలు వల్దెంత ఏమో అనుకుంటున్నారు నాకు. ఏంది ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు? బ్రేకప్ అయింది కన్ఫర్మ్. నేను పెళ్లి చేసుకుంటావా లేదా నన్ను?
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక
సీరియస్గా అడుగుతున్నా.
లవ్వే లవ్ చేస్తలేదు పెళ్ళంట.
రే లవ్వులో ఇద్దరం సెట్ కాకపోతే పెళ్లి చేసుకుని కావచ్చు.
ఏ పెళ్ళి కాదు, పెళ్ళి అనే కల కూడా కోసుకుంటా, తెల్ల కోసుకుంటా నిన్ను నేను పెళ్లి చేసుకుంటే.
గలగోసుకుంటావా? గలగోసుకుంటావా? కోసుకో, కోసుకోరా.
అరే చాకరా హీరో, నేను నాకు వద్దు, నా లైఫ్లో అన్నీ చూసేసిన సుఖాలు కుక్కలు. అరే చాకు చాకు
తమాషా చేయకు. జో
చెప్పు.
ఇట్లా మీదకి వస్తే నాకు ఫీలింగ్స్ రావద్దే.
రైట్.
నైట్ ఎక్కడికి వెళ్ళి పుషప్ చేసి వచ్చింది.
ఇట్లా చేసిన పుషప్స్.
లేగు లేగు, గుద్ద వల్ల ఇంకా అలాంటి మాటలు నా తాన మాట్లాడకు, నేను ఫీల్ అవుతా, హర్ట్ అవుతా, ఏడుస్తా.
వద్దురా, మాకు టైం పడుతుంది మళ్ళీ. అసలుకే యూట్యూబ్ నా మీద పగతున్నాడు. చెప్పు.
ఏం చెప్పాలి?
ఏ
అయిపోయింది. ఇగో ఇగో ఇప్పుడు సీరియస్ మ్యాటర్.
సీరియస్ లాస్ట్లా అవును చేశా.
లాస్ట్లో ఈరోజు నువ్వు ఒక వీడియో అప్లోడ్ చేసావు,
అవును, నీకు నేనేం అడిగా?
దాంట్లో ఏం అడిగినా నేను?
నీకు ఏం కావాలని అడిగా.
నాకు నువ్వు కావాలి.
నువ్వు తల కింద జపం చేసి కాలు పైకి పెట్టి దేవుడా అన్నా నేను రాను.
ఎందుకు రావు? ఎందుకు రావు? ఎందుకు?
ఓవర్ ఫ్రీ అయిపోతున్నావు. సై
ఏమైనా చేస్తావా? ఏమైనా పీక్తావా? నీతో నేటైతే చెప్పు, నీతో నేటైతే చెప్పు.
మర్చిపోయినా దెబ్బలు, దెబ్బలు మర్చిపో, దెబ్బలు మర్చి నువ్వు మర్చిపోయినా?
నువ్వు మర్చిపోయినావా? నువ్వు మర్చిపోయినావా? నువ్వు మర్చిపోయినావా? చెప్పు చెప్పురా గొల్లిగా, కొట్టించుకోకు నా చేతిలో.
నే వాళ్ళకు కూడా తెలిసే దెబ్బలు ఎవరు ఎక్కువ తిన్నారా అని. నేనే తిన్నానే.
మజాకులా కొడతా బేబీ.
చెప్పు చెప్పు.
సరే, నాకు వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేయి, లేదా నువ్వు చేయి.
నేనేమన్నా అయ్యగారునా? లేకపోతే వాళ్ళు ఏమంటారా ఇప్పుడు పెళ్ళి చేసి ఫోటో బ్రోకరా? బ్రోకరే పెళ్ళిళ్ళ బ్రోకర్నా?
పెళ్ళిలో బ్రోకర్ అది దాసు. అడుగు
పెళ్ళిళ్ళ బ్రోకర్ అనే ఎర్రిదానా నీ అక్క ఎట్లా కనబడుతుంది?
మరి నువ్వన్నా చేసుకో, వేరే వాడికి ఇచ్చి పెళ్ళైనా చెయ్యి. అయిపోయింది సీరియస్. ఇప్పుడు
ఇదేంది నేనైనా చేసుకో వేరొద్దని చెప్పి ఇది ఎట్లా మాట్లాడే తరక ఏమైనా ఉందా? ఏమన్నా తలక ఏమన్నా దెంగిందా?
తలకాయ దెంగింది నేను లవ్ చేసినప్పటి నుంచి.
మరి నేను జీవితంలో నేను లవ్ చేయ, పెళ్లి చేసుకోను. నేను నీ వేరే నుంచి పెళ్లి చేసుకోమంటే వేరేవాడికి నువ్వు ఇష్టమా లేదో తెలియదా, నీకాడు ఇష్టమా లేదో తెలియదు, మీ ఇద్దరు నేనెందుకు కలుపుతారే తల్లే?
నీకు నా మీద
ఏ తెలుగు దిమాగ్ హై, దిమాగ్ కు యూజ్ కరో. లేకపోతే పెళ్ళని వేసుకోవాలంట.
దెబ్బలు తింటావు నా చేతిలో.
అరే లవ్వే లేదు పెళ్ళి వేసుకుంటా సరే నన్ను వదిలేసి ఎవడో వదిలేసి పెళ్లి చేయాలంట, అదేంది?
నీకు నా మీద ఉందా లేదా లవ్?
నాకు 200% నీ మీద దోస్తు తప్ప ఏం వాల్యూ లేదు లేదు.
లేదు. అయితే ఫ్రెండ్కి ఫ్రెండ్లీగా దగ్గర పక్కన పెట్టుకొని ఇట్టి అనుకొని వారి అబ్బాయిని తీసుకొచ్చి నాకు పెళ్లి చేయి.
ఆడ కూడా నీకు నచ్చని నేనేం
సరే నువ్వు తీసుకురా, వాడు నాకు ఆటోమేటిక్గా నచ్చుతాడు.
అట్లెట్లా నచ్చుతాడు?
నువ్వు తీసుకురా, నాకు ఆటోమేటిక్గా నచ్చుతాడు.
నేను అలా చెయ్యా. నీకు ఎవరైనా ఇష్టం అంటే చెప్పు, అని తెచ్చేసా.
అంటే నువ్వు నన్ను ఇంకా లవ్ చేస్తున్నావు,
సరే నేను నీకు ఎవరైనా ఇష్టం ఉంటే చెప్పు, ఇప్పుడే తెచ్చి పెడతా చెప్పు.
తీసుకొస్తావా?
ఎవరైనా కానీ నువ్వు హీరో గీరోలు అన్నావు చెంప చలి చల్లని అవుతాయి.
అస్సలు అన్నా నీకు డూపు నువ్వే.
సరే ఎవరు
రే నాకు చిరాకు దింపికి రాగో, జోక్ అయిపోయింది. నీకు నా మీద ఏ ఫీలింగ్స్ లేవో నాకు తెలుసు, నువ్వు నన్ను లవ్వే చేయలేదని కూడా తెలుసు.
నీకు చిరాకు దెంగుతుంది అనుకుంటా, నాకు చిరాకు వైఫై లాగే ఉంటుంది. లవ్ చేయలేదు బొమ్మ వచ్చింది పైనుంచి, లవ్ చేయలే అంట, లవ్ చేయలే వాడుకున్నా మళ్ళా.
నిజాలు చెప్పకని చెప్పిన, ఎన్నిసార్లు చెప్పినా నిజాలు చెప్పకని.
నువ్వు నన్ను వాడుకున్నా, నేను వాడుకున్నా, వాడుకోలేదా?
నేను వాడుకున్నానా? మస్తు వాడుకున్నా, పోర్రా బయటకు వాడుకుంటే ఇప్పుడు
నా దేహం చూడండి గాయ్స్, సిరిగిపోయి కరిగిపోయింది.
నా దగ్గరేగా
మీ దగ్గర నాకు క్లారిటీ.
తమాషాలు మాట్లాడు, నాకు కోపం తెప్పించావు. నీ ఫోన్ రోడ్డు పైన కొడతాను వచ్చి.
అది
తెలుసు నాకు, తెలుసు, నాకేం చెప్పకు, తెలుసు నాకు.
అది
రాజుగాడు ఇప్పించాడా?
దాసుగాడు కాదు, ఎవరో ఇప్పియలేదు, నేనే కొనుక్కున్నా నా పైసలతోని. ఒకవేళ ఎవరైనా అప్పు అడిగితే ఇచ్చేసిన మళ్ళా. ఏంది
చెప్పు చెప్పు తీసుకొని కొడుతుంది తింటే.
ఎందుకు కొడతావే? అర్థమవుతలేదు, అర్థమవుతుందా? ఈ లవడాల మాటలు ఇవి కాదు, కొంచెమైనా అర్థం చేసుకో, ఎథిక్స్ వాల్యూస్ నేర్చుకో. ఒక మనిషి నీకు ఇష్టం లేనన్నప్పుడు ఆ మనిషికి ఇష్టం లేనప్పుడు ఇబ్బంది పెట్టద్దు, వదిలేసి.
మరి నీకు నేనంటే ఇష్టం లేదు కదా, ఎవరైనా తీసుకొని రా చేయి.
ఇగో మజాక్ కాదు, నేను చాలా ఇరిటేషన్ కూడా చాలా కామ్గా చాలా బాధతో చెప్తున్నా.
నేను సీరియస్గా అడుగుతున్నా జే,
మనీ సెట్ కాదు.
నీకు బాధ ఎక్కడ నీ మొహంలో కనిపిస్తలేదు.
నువ్వు ఫస్ట్ నీ వీడియోస్ మీద ఫోకస్ చేయి, పైసలు సంపాదించుకో, సపోర్ట్ చేస్తా అంతే. నువ్వు పెళ్లి చేసుకోవాలి గిల్లి చేసుకోవాలంటే మీ మమ్మీ దగ్గర పోయి నాకు పెళ్లి చేయమని మీ మమ్మీ చేస్తుంది పెళ్ళి.
నాకు నువ్వే చేయాలి,
నేను ఎందుకు చేస్తా పండు?
నువ్వే కదా నా మంచి కోరుకునేది.
నీ కాళ్ళు మొక్కుతా పండు, నన్ను వదిలి దెంగు.
కాలు మొక్కినా ఏం మొక్కినా నువ్వు చేస్తావా లేదా?
తిండి లేదు చూడు ఎట్లా అయిపోతున్నావు పక్క కూడా వద్దు నాకు.
నేను తినిపిస్తా కదా. సరే పోనీ, నీకు ఎవరైనా ఇచ్చి చేయాలా? పోనీ నువ్వు ఎవరైనా లవ్ చేస్తున్నావా?
టైఫాయిడ్ వచ్చి నేనే నాకు ఎవ్వరు నాకు అసలు లవ్ అనే, నాకు లవ్ అనే చాప్టర్ వద్దు, తీసేస్తే ఇంకా నా లైఫ్ నుంచి.
పర్లేదు చెప్పేసి ఇగో అయిపోయింది. మరి నీ దాంట్లో ఏ చాప్టర్ ఉంది చెప్తావా?
నా దాంట్లో నా ముడ్డ వచ్చే చాప్టర్ ఉంది.
ఎందుకచ్చు
ఏ నువ్వు అజ్జు కాదు, బుజ్జు కాదు, గజ్జు కాదు, బీ ఇన్ your లిమిట్స్.
నేనేమి సినిమాలు చూసి
నీ లిమిట్స్లో ఉండు, ఉండకపోతే నీ కర్మ అది.
నేనుండా, నేను సినిమాలు చూసి మోటివేట్ ఏం అవ్వలేదు, నేను సీరియస్గానే చెప్తున్నా.
ఇది లైఫ్, సినిమా కాదు.
నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తావా? ఇది నువ్వు చేయకపోతే నేను ఏదో ఒకటి చేస్తా నేను.
బ్లాక్మెయిలా?
అవును సీరియస్, ఇది ప్రేమతో వచ్చే బ్లాక్మెయిల్.
బ్లాక్మెయిలా? వీడియో పెట్టి బ్లాక్మెయిల్ చేస్తాను, నీకు బ్లాక్మెయిల్ చేయడానికి కూడా రాదు, నువ్వు మూసుకొని ఉండు.
బరాబర్.
అంటే ఎవడు వీడియో పెట్టి బ్లాక్మెయిల్ చేయడు, ఫస్ట్ నేర్చుకో బ్లాక్మెయిల్ ఎట్లా చేయాలో.
ఎందుకు? సరే నెక్స్ట్ చేస్తా.
లాడా చేస్తావు.
ఏ సీరియస్గా అడుగుతున్నా, నువ్వు నవ్వకు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తావా? ఇది సినిమా కాదు, రియల్ లైఫ్, నిజంగా అడుగుతున్నా.
కాళ్ళు మొక్కుతా అని చెప్పిన అర్థం చేసుకో. ఇక దీనికన్నా ఎవడు మాట్లాడు. పెళ్ళి గిల్లు అంట, మీ మమ్మీ దగ్గరికి వెళ్ళి మీ మమ్మీ చేసే పెళ్ళి చేసుకొని రా, మీ మొగ్గును కూడా ఇక్కడ పెట్టుకో.
అయితే చెయ్యను అంటావు, నువ్వు చెయ్యను అంటావు, నువ్వు చెయ్యను అంటావు, నువ్వు చేసుకో.
చెయ్యా చెయ్యా చేసుకోను
అయితే నా మొడ్డ, నీ మొడ్డ ఊడిచిపోయినా నీకు హ్యాపీయే.
అంటే ఇప్పుడు నీ పెళ్ళి చేసుకోకపోతే నీ జీవితం ఆగమైపోతుందా?
అవును అవును, నా జీవితమే నువ్వు కదా.
ఇప్పుడు నీ వేరే నుంచి పెళ్ళి చెప్పకపోతే రే అది గివ్వే తమాషాలు తగ్గించుకో, నీ దగ్గర ఉండే తప్పు చేస్తాను.
ఆ బంధం
దెంగే బయటకి, దెంగే పో, దెంగే.
నువ్వు వచ్చినావు, నువ్వు తెగే.
నువ్వు దెంగే. నీ రూమా ఇప్పుడు నువ్వు ఉన్నావుగా, పో బయటకి. ఊగ్గాడు. నేను సరే, నేను గాయస్ నేను చెప్పినా కదా ఫస్ట్ ఏదో ఒక నిర్ణయం తీసుకున్నాను, నేను చేసి చూపిస్తా చూడు. ఉచ్చ పోసుకోవాలిరా నువ్వు, దెబ్బకి చెప్తున్నా. నాకు వాడి మీద ప్రేమతోనే చేస్తున్నా తప్ప వాడి మీద నాకేం కోపం లేదు.
ఓ పోతున్నావు నువ్వు.
నువ్వు పో.
బొమ్మ అని బొమ్మను పోతాయి బొమ్మ.